సంగారెడ్డిలోని కొత్త బస్టాండ్లో 200 కోట్ల ఉచిత ప్రయాణాల సంబరాలలో TGIICచైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు 200 కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తి చేసిన సందర్భంగా ఉచిత ప్రయాణాల ద్వారా మహిళలకు 6680 కోట్ల రూపాయలు లబ్ధి చేకూరడంతో సంతోషం వ్యక్తం చేసిన మహిళలు, విద్యార్థులు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి RTCఅధికారులు, మహిళలు, విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. RTC regional manager Vijay Bhaskar, depot manager Upendra ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో TPCCప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, CDC chairman Ramreddy, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మార్కెట్ కమిటీ చైర్మన్ రామచందర్ నాయక్, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆంజనేయులు, కంది సదాశివపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు మోతిలాల్ నాయక్, సిద్దన్న, RTCసిబ్బంది, ప్రయాణికులు, విద్యార్థులు.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం యొక్క 6 గ్యారంటీల భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణం అనేది డిసెంబర్ 9, 2023 రోజున ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో
చెప్పారు మేడం, ఒక్కసారి, మేడం ఒక్కసారి ఇక్కడ చూడు.
ఇప్పుడు ఈ ప్రోగ్రాం ప్రారంభించుకునే ముందు మన గౌరవనీయులు ఆర్ఎం గారిని పాషా గారు మేడం గారికి స్వాగతం పలుకుతూ బొంగే కోరుకుంటున్నాం. రికర్ గారు, thank you madam. అదేవిధంగా విద్యార్థులు 2 సంవత్సరాలకి ఇంకొక 2 నెలలు మాత్రమే మనకు తక్కువగా ఉంది. 680 రోజుల్లో సుమారుగా మనకు 200 కోట్ల మంది మహిళలు ఇట్టి ఉచిత సౌకర్యాన్ని వినియోగించుకోవడం జరిగింది. ఇది ఏ రాష్ట్రంలో కూడా ఇంత జరగనటువంటి అతిపెద్ద మనకు పథకం ఇది. దీని ద్వారా సుమారుగా 6,680 కోట్ల రూపాయలు వారికి ఇది వారికి ఆదా అవుతూ ఉంది. అంటే వారు ఖర్చు చేసుకునేటువంటి రోజువారీ డబ్బుల్లో ఈ ఆర్టీసీ మీద చేసేటువంటి ఏదైతే ఖర్చు ఉందో వారి సొంతానికి వాడుకునేందుకు ఇట్టి అవకాశం అనేది ప్రభుత్వం కల్పించినందుకు గాను ప్రభుత్వానికి ఆర్టీసీ తరఫున ప్రత్యేకంగా ఈ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది.